దేశంలో జనాభా లెక్కల సేకరణ ప్రక్రియ ఇప్పటికే ఐదేళ్లు ఆలస్యమైంది. మరోవైపు జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలనే డిమాండ్లు తీవ్రతరమయ్యాయి. ఈ నేపథ్యంలో దేశంలో త్వరలో మొదలయ్యే జనాభా లెక్కల సేకరణతో పాటు కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం దీనికి ఆమోదముద్ర వేసింది. కేంద్రం తాజా నిర్ణయంతో త్వరలోనే జనాభా లెక్కలతో పాటు కులగణనపై కూడా స్పష్టత రానుంది.
కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలో త్వరలో జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలని ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయించింది. దేశంలో జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలని చాలా కాలంగా డిమాండ్ వినిపిస్తోంది. కేంద్రం తాజాగా దీనికి ఆమోద ముద్ర వేయడంతో ఈ నిరీక్షణకు తెరపడినట్లయింది. జనాభా లెక్కలతో పాటే కులగణన చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో బీజేపీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఇదొక చరిత్రాత్మక అడుగుగా నిలిచిపోతుందని, సమాజంలో అన్ని వర్గాల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వ కట్టుబాటును ఇది సూచిస్తోందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని Registrar General and Census Commissioner of India పర్యవేక్షణలో జనాభా లెక్కలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు జనగణన, జాతీయ జనాభా పట్టిక నమోదు చేపట్టాలని నిర్ణయించారు. ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లతో జనగణన, మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక కోట్లతో ఎన్పీఆర్ నవీకరణ ప్రతిపాదనలకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే కరోనా మహమ్మారి కారణంగా ఇది వాయిదా పడింది. ఆ తర్వాత ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపై స్పష్టత లేకుండా పోయింది. ఐదేళ్లు దాటిపోతున్నా ఎప్పుడు చేపడతారనే దానిపై కేంద్ర హోంశాఖ ఎటువంటి ప్రకటన చేయలేదు. సరైన సమయంలో నిర్వహిస్తామని రెండు వేల ఇరవై నాలుగులో ఓ సందర్భంలో కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో జనాభా లెక్కలకు కేవలం ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లే కేటాయించడంతో ఈ ఏడాదైనా జనగణన నిర్వహిస్తారా లేదా అనే ప్రశ్నలు తలెత్తాయి. జనగణనతో పాటు ఎన్పీఆర్ నిర్వహణకు పదమూడు వేల కోట్ల వ్యయమవుతుందని అంచనాలున్నాయి. దీన్ని ఎప్పుడు చేపట్టినా ఇది మొదటి డిజిటల్ జనగణన అవుతుంది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఇటీవలి కాలంలో ఎక్కడ పర్యటించినా కులగణనపైనే ప్రధానంగా మాట్లాడుతున్నారు.
జనాభా ప్రాతిపదికన ప్రజలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటకలతో పాటు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న బీహార్ కూడా కులగణన చేపట్టింది. దీంతో దేశవ్యాప్తంగా రాజకీయ పక్షాలు ఇతర వర్గాల నుంచి కులగణన చేపట్టాలనే డిమాండ్ పెరుగుతూ వచ్చింది. కులగణన చేపట్టేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని బీసీ సంఘాలు సుప్రీంకోర్టుకు వెళ్లాయి. మరోవైపు పార్లమెంట్లో కులగణన గురించి వివిధ పక్షాలు ప్రశ్నించినప్పుడు ప్రస్తుతం ఈ అంశం కోర్టులో ఉన్నందువల్ల స్పందించలేమని కేంద్రం పలుమార్లు సమాధానమిచ్చింది. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే జనాభా లెక్కలతో పాటు కులగణనను చేపట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో విపక్షాల నిరీక్షణకు తెరదించినట్లయింది. రాజ్యాంగం ప్రకారం జనగణన పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశమని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అయినప్పటికీ పలు రాష్ట్రాలు సర్వే రూపంలో కులగణనను చేపట్టాయని విమర్శించారు. కొన్ని రాష్ట్రాలు ఈ ప్రక్రియను సక్రమంగా చేసినా మరికొన్ని మాత్రం పారదర్శకత లేకుండా రాజకీయ దృష్టితో వ్యవహరించాయని అశ్విని వైష్ణవ్ అన్నారు. తాము కులగణనను ఒక సర్వేలా కాకుండా జనగణనలో భాగంగానే పారదర్శకంగా సమ్మిళితం చేయాలని నిర్ణయించామని, సామాజిక విలువలు ప్రయోజనాలను కాపాడడానికి కేంద్రం కట్టుబడి ఉందని ప్రభుత్వం ఈ నిర్ణయం నిరూపించిందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇప్పటి వరకు కులగణనను వ్యతిరేకిస్తూ వచ్చాయని సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ విమర్శించారు. స్వాతంత్ర్యానంతరం ఏ జనగణనలోనూ కులగణన చేయలేదని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. కులాల వారీ లెక్కలపై కేబినెట్లో చర్చిస్తామని రెండు వేల పదిలో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లోక్సభలో హామీ ఇచ్చారని, మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేశారన్నారు అశ్విని వైష్ణవ్. అప్పట్లో అత్యధిక రాజకీయ పార్టీలు కులగణనకు అనుకూలంగా అభిప్రాయం వ్యక్తం చేశాయని, అయినప్పటికీ ప్రభుత్వ కులగణనకు బదులు సామాజిక ఆర్థిక కులగణన నిర్వహించిందన్నారు అశ్విని వైష్ణవ్. కాంగ్రెస్ విపక్ష కూటమి పార్టీలు కులగణన అంశాన్ని కేవలం తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ వచ్చాయని అశ్విని వైష్ణవ్ దుయ్యబట్టారు. దేశంలో కులగణన చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం తమ విజయమని, ఒత్తిడికి ఎట్టకేలకు బీజేపీ తలొగ్గాల్సి వచ్చిందని విపక్షాలు పేర్కొన్నాయి. నిర్దిష్ట గడువులోగా దీనిని పూర్తి చేయాలని విపక్షాలు కేంద్రానికి విజ్ఞప్తి చేశాయి. జనాభా లెక్కలు కులగణన ప్రక్రియను పూర్తి పారదర్శకతతో ప్రారంభించడానికి కేంద్రం సత్వరం నిధులు కేటాయించాలని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే డిమాండ్ చేశారు. జనాభా లెక్కల సేకరణకు ప్రస్తుత బడ్జెట్లో ఐదు వందల డెబ్బై ఐదు కోట్లే కేటాయించారని ఖర్గే గుర్తు చేశారు. చాలా కాలం నుంచి తాము చేస్తున్న డిమాండ్పై ఇప్పటికైనా కేంద్రం స్పందించడం సంతోషకరమని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వ్యాఖ్యానించారు. దీనికోసం తాము చేసిన పోరాటాన్ని ఎక్స్లో పంచుకున్నారు. కులగణన అవసరమని, భాగస్వామ్య న్యాయం లేకుండా అందరి పురోగతి సాధ్యం కాదని జైరాం రమేష్ అభిప్రాయపడ్డారు. సోషలిస్టులు గత ముప్పై ఏళ్లుగా దీనిని కోరుతున్నారని ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ గుర్తు చేశారు. కుల ప్రాతిపదికన లెక్కల కోసం డిమాండ్ చేస్తే తమకు కులతత్వాన్ని ఆపాదించిన వారికి ఇప్పుడు సరైన సమాధానం దొరికిందన్నారు. ఇంకా చేయాల్సింది చాలా ఉందని లాలూ ఎక్స్లో పేర్కొన్నారు. ఇది వంద శాతం విపక్ష కూటమి విజయమని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ పేర్కొన్నారు.
మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. జనన మరణ రికార్డులతో ఓటర్ల జాబితాను అనుసంధానం చేయనున్నట్లు ఈసీ తెలిపింది. ఇందుకోసం రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి మరణాల సమాచారాన్ని ఎలక్ట్రానిక్ రూపంలో ఎప్పటికప్పుడు తీసుకుంటామని వెల్లడించింది. తద్వారా అత్యంత ఖచ్చితత్వంతో ఓటరు జాబితాను నవీకరించే వీలుంటుందని ఈసీ పేర్కొంది. ఓటరు సమాచార చీటీ మరింత స్పష్టంగా కనిపించేందుకు వీలుగా దాని డిజైన్ను మార్చాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ల సైజును పెంచనున్నట్లు తెలిపింది. తద్వారా ఓటర్లు తమ పోలింగ్ స్టేషన్లను తేలికగా గుర్తించడంతో పాటు అటు పోలింగ్ అధికారులకు కూడా జాబితాలోని పేర్లను సులభంగా సరిచూసుకునే వీలుంటుందని ఈసీ తెలిపింది. దీంతో పాటు బూత్ స్థాయి అధికారులకు కూడా ఫోటో ఐడీ కార్డులను జారీ చేయనున్నట్లు ఈసీ వెల్లడించింది.
కరోనా కారణంగా వాయిదా పడిన జనాభా లెక్కల ప్రక్రియను త్వరలో చేపడతామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దేశంలో త్వరలో మొదలయ్యే జనాభా లెక్కలతో పాటే కులగణనను కూడా చేపడతామని కేంద్రం ప్రకటించడాన్ని విపక్షాలు తమ విజయంగా చెబుతున్నాయి. విపక్షాల వ్యాఖ్యలను ఖండించిన ఎన్డీఏ ఇదొక చారిత్రాత్మక అడుగుగా నిలిచిపోతుందని చెబుతోంది.